హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి మొక్కజొన్న పిండితోటి పూరీలు. పూరీ అనేసరికి మనలో అందరూ కూడా మైదా లేదా గోధుమ పిండితో తయారు చేస్తూ ఉంటాం. అలా కాకుండా అప్పుడప్పుడు ఇలా మొక్కజొన్న పిండితో చేసినటువంటి ఈ పూరీలు చాలా టేస్టీగా ఉంటాయి. చక్కగా పొంగుతూ తక్కువ ఆయిల్ పీల్చుకుంటూ చాలా క్రిస్పీగా వస్తాయి. రెగ్యులర్ పూరీలు తిని బోరు కొట్టిన వాళ్ళు ఇలా ఒకసారి మొక్కజొన్న పిండితో పూరీ ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీ అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. దీని తయారీ కోసం ఒక బౌల్లోకి ఒక కప్ గోధుమ పిండి వేసుకోవాలి. అదే కప్పుతోటి ఒక కప్ మొక్కజొన్న పిండి తీసుకోవాలి. మామూలుగా మనకి కార్న్ఫ్లోర్ అని దొరుకుతుంది. ఆ కార్న్ఫ్లోర్ కాకుండా దీన్ని మక్కా ఆట అంటారు. అలాగే మైజీ ఫ్లోర్ అని చెప్పి మనకి మార్కెట్లో దొరుకుతూ ఉంటుంది మొక్కజొన్న పిండి. ఈ పిండిని ఒక కప్ తీసుకోవాలి. దీంట్లో చిటికెడంత పసుపు, కొన్ని చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి. ఈ చిల్లీ ఫ్లేక్స్ ఫ్లేక్స్లో మీరు కారం కూడా వేసుకోవచ్చు. రుచికి సరిపడినంత సాల్ట్, కొంచెం వాము తీసుకుని ఇట్లా అరచేతిలో వేసి క్రష్ చేసుకుని వేసుకోవాలి. ఇలా వాము మనం పూరీల్లో వేసుకోవడం వల్ల అరుగుదలగా చాలా మంచిది. అలాగే తరిగినటువంటి కొంచెం కొత్తిమీర, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి కలిసేలాగా అన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత దీంట్లో తగినంత వాటర్ వేసుకుంటూ పిండిని సాఫ్ట్గా పూరి పిండిలాగా కలుపుకోవాలి. వాటర్ అనేది ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా చూసుకుంటూ వేసుకోవాలి. పిండి ఈ విధంగా వచ్చేంత వరకు మనం కలిపి పెట్టుకోవాలి. ఇలా కలిపినటువంటి దీన్ని మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పాటు ఒక పక్కన పెట్టుకోవాలి. ఒక ఇరవై నిమిషాలు అయ్యేసరికి మనకి చక్కగా పిండి నానిపోయి ఉంటుంది. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలి. మీకు నచ్చిన సైజులో ఈ విధంగా మనం ఉండలు అనేవి చేసి పెట్టేసుకోవాలి. ఆ తర్వాత పూరీలు చేసుకోవడానికి ఒక చపాతీ పీట పెట్టుకుని దాని మీద మనం చేసుకున్నటువంటి ఉండల్ని ఒక్కొక్కటిగా పెట్టుకుంటూ కొంచెం ఆయిల్ అద్దుకుంటూ పూరీలాగా ప్రెస్ చేసుకోవాలి. పూరీలు చేసుకునేటప్పుడు మరీ సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా ఒత్తుకోవాలి. అప్పుడే మనకి పూరీలు చక్కగా పొంగుతూ వస్తాయి. మీరు మరీ పల్చగా చేసేసారంటే సరిగా రావు. కాబట్టి కొంచెం ఈ విధంగా ఉండేలాగా అన్నీ మనం రెడీ చేసి పెట్టేసుకోవాలి. రెడీ చేసి పెట్టుకున్నటువంటి పూరీల్ని వేడైనటువంటి ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మనం వేయగానే ఎంత బాగా పొంగుతూ వస్తుందో, చక్కగా పొంగుతుంది కదా. మనం గోధుమ పిండితో ఏ విధంగా అయితే మామూలుగా రెగ్యులర్ పూరీలు చేస్తామో అదే విధంగా చక్కగా పొంగుతూ వస్తాయి. చాలా బాగుంటుందండి. వీటి టేస్ట్ అయితే మీకు సూపర్గా ఉంటుంది. ఈ పూరీల్ని రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించిన పూరీల్ని ఏదైనా ఒక టిష్యూ పేపర్ మీద తీసుకున్నామంటే ఆయిల్ అంతా కూడా అబ్జర్వ్ చేసేసుకుంటుంది. ఇదే విధంగా మిగిలిన పూరీలన్నీ కూడా వేయించుకుని తీసేసుకోవాలి. మొక్కజొన్న పిండి అనేది రెగ్యులర్గా మనం వంటల్లో ఎక్కువగా వాడుకోమండి. అప్పుడప్పుడు ఇలా పూరీలు చేసుకున్నట్లయితే టేస్ట్గా ఉంటాయి. అలాగే మొక్కజొన్న పిండి అనేది హెల్త్కి కూడా చాలా మంచిది.
ఈ విధంగా ఫ్రై చేసి తీసుకున్నటువంటి పూరీలను ఏదైనా కర్రీతో కానీ లేదు అంటే చట్నీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా, చాలా తక్కువ ఆయిల్ అబ్జర్వ్ చేసుకున్నాయి, ఎంత బాగా చక్కగా పొంగుతూ వచ్చాయో. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో అయితే కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.